స్టాగ్నేషన్ లేకుండా డ్రైన్ అవుట్ అయ్యే పరిస్థితి వస్తుంది. ఇంకొక పక్కన ఎస్టీపీస్ ఎక్కడికక్కడ వీక్లీ
కూడా మా దగ్గర ఉంటుంటే కొంచెం మాకు భయంగా ఉంటుంది. అలా 2 డేస్ సెలవు వచ్చినప్పుడు కూడా మాకు ఎర్లీగానే ఇస్తున్నారు. అలా మా ఇంట్లోనే 2-3 డేస్ ఉండాల్సి వస్తుంది అమౌంట్. అప్పుడు మాకేంటంటే భయం వేస్తుంది, అంత అమౌంట్. అందులో ఏజ్డ్ బార్లు కూడా ఉంటున్నారు కదా, పెద్ద వయసులు కూడా ఉంటున్నారు. వాళ్ళు అంత అమౌంట్ క్యారీ చేయాలంటే ఇంట్లో తాగి ఉంటారు, భర్త ఉంటాడు, పిల్లలు ఉంటారు కదా. అంత అమౌంట్ మేము ఎలా జాగ్రత్త క్యారీ చేయలేము. ఏజ్డ్ పర్సన్ అంటే ఎలా ఉంటారండి, ఒక్కోసారి బై మిస్టేక్ ఇంకెంతసేపు అమ్మా, ఎంతసేపు ఉండాలి నీకోసం, ఏంటి ఈ రోజు ఇంత లేట్గా వచ్చావని కూడా మమ్మల్ని క్వశ్చన్లు వేస్తున్నారు. అది అక్కడ మేము చేసేది ఫ్రీ సర్వీస్, దానికి కూడా ఎప్పుడైనా సర్వర్ బిజీ వచ్చినా కూడా వాళ్ళు అంత ఇదిగా మాట్లాడుతున్నప్పుడు మాకు బాధేస్తుంది. అంత బిజీగా ఉన్నప్పుడు కూడా మేము వాళ్ళు హడావుడి చేసే టైంకి ఒక్కోసారి 1000 రూపాయలు, 500 ఇలా బై మిస్టేక్ వాళ్ళకి చేతికి వెళ్ళినా కూడా తిరిగి వాళ్ళు ఇవ్వట్లేదు. ఆ టైంలో కూడా మా 1000 రూపాయలైనా 1500 అయినా మా పర్సనల్ అమౌంట్ వేసుకొని ఇవ్వాల్సి వస్తుంది. ఆ రోజు మేము చేసేది ఫ్రీ సర్వీస్ అందుకు మళ్ళీ ఎక్స్ట్రా మా డబ్బులు కూడా పడుతున్నాయి. దానివల్ల కొంచెం మేము ఇబ్బంది పడుతున్నాం సార్. మా యందు దయ ఉంచి ఈ పింఛన్ డ్యూటీ అనేది మాకు విముక్తి కలిగించండి అండి. Thank you.
వీరులపాడు మండలం అల్లూరు సెక్టార్ అంగన్వాడీ వర్కర్స్ మాకు పెన్షన్ డ్యూటీ నుంచి రిమూవ్ చేయాలని మేము కోరటం జరిగింది ఎంపీడీఓ గారిని. ఆ విషయం మా డైరెక్టర్ గారు కూడా దాని మీద జీవో ఇవ్వటం జరిగింది కలెక్టర్ గారికి. అది విషయం గురించి ఎంపీడీఓ గారికి ఇచ్చి వచ్చే నెల నుంచి మేము పెన్షన్ డ్యూటీ చేయము, దానివల్ల మాకు మానసికంగాను శారీరకంగాను ఇబ్బంది అవుతుంది, మాకు ప్రీ స్కూల్ నడపడానికి ఇబ్బంది అవుతుంది. కావున మేము ఫస్ట్ తారీఖు నాడు బరువులు వేసుకోవాలి, తల్లి బిడ్డల నమోదు చేసుకోవాలి, అదేవిధంగా డిహెచ్ఆర్ పంచుకోవాలి. ఇవన్నీ పనులు ఉండటం వల్ల మాకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ఆ డబ్బులు పంపిణీలో కూడా ఒక్కోసారి ఎక్కువ అమౌంట్ వెళ్ళినప్పుడు మేము మా జీతాల నుంచి వాటిని కట్టాల్సి వస్తుంది. దాంతో మా వాళ్ళు చాలా మానసికంగా ఇబ్బంది పడుతున్నారు. ఆ ఉద్దేశంతో మేము ఈ పెన్షన్ డ్యూటీ నుంచి తొలగాలని నిర్ణయించుకున్నాము. అదే విషయాన్ని ఎంపీడీఓ గారికి మెమరాండం రూపంలో ఇవ్వడం జరిగింది. ఎన్టీఆర్ ట్రేడ్ టీఎన్టీ యూనియన్ తరఫున ఈ మెమరాండం ఇవ్వడం అనేది జరిగింది.